మాకు ఎంతగానో బలమును చేకూర్చి ప్రభు మమ్మల్ని ముందుకు నడిపించుటకు తండ్రి వారు ఎంతగానో సహాయం చేస్తూ ముందుకు నడిపిస్తూ వచ్చారు తండ్రి. ఈ ప్రాంతంలో ఈ మందిరము కట్టుటకు ఎన్నో ఆటంకములు వచ్చినప్పుడు తండ్రి నీ యొక్క బిడ్డల సహాయమును నువ్వు అనుగ్రహించినందుకు స్తోత్రములు ప్రభు. ఆటంకములన్నీ దూరపరిచి ప్రభు, ప్రతిదీ తండ్రి ప్రతికూలమైన ప్రతి పరిస్థితిని అనుకూలముగా మార్చి ప్రభు, సాతానుకు సిగ్గు కలిగించలాగున నీ నామమునకు మహిమ తెచ్చలాగున తండ్రి ఈ మందిరమును ప్రభా నువ్వు ఎంతవరకు నడిపిస్తూ వస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. ఇదిగో తండ్రి, వర్తమానం అందించిన దైవజనులను బట్టి వందనాలు స్తోత్రాలు. వారి పరిచర్యలను దీవించి ఆశీర్వదించండి. వచ్చిన ప్రతి దైవజనులను దీవించి ఆశీర్వదించండి. ఆయా సంఘముల నుంచి వచ్చిన బిడ్డలందరినీ బలపరచండి, స్థిరపరచండి ప్రభు. ఇదిగో తండ్రి, ఎంతవరకు ఈ కూడిక ఘనంగా జరిగించా. ఇక ముందున్న కార్యక్రమం అంతయు నీ చిత్త ప్రకారం జరిగించి నీ నామమునకు మాత్రమే మహిమా ఘనత ప్రభావములు చెల్లించుకొనమని మీ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని పరమ ప్రేమయు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం చేరువచ్చిన మనకు, సర్వలోకములో ఉన్న సార్వత్రిక సంఘానికి, సకల పరిశుద్ధులకు, వాగ్దాన దేశమునకును ప్రజలకు, ఈ దినము దైవర్తమానం అందించి ప్రార్థన చేసిన దైవ సేవకులకు, పాటలు పాడి ప్రభును మహిమపరిచిన దేవుని దాసులకు, ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసి ప్రభువును స్తుతించి ఆరాధించిన బిడ్డలకు, పరిచర్య అంతటిలో సహకరించిన బిడ్డలందరికీ ప్రభు కృప సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికీ ప్రభు నామంలో శుభవందనాలు.